జగ్గయ్యపేట నియోజకవర్గంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి రంగుల కార్యక్రమం సందర్భంగా భక్తులకు సేవ కార్యక్రమం నిర్వహించారు. జగ్గయ్యపేట నియోజకవర్గానికి చెందిన హెచ్పీ గ్యాస్ యాజమాన్యం అప్పన రామ్ కుమార్ వారి బృందం ఆధ్వర్యంలో చిల్లకల్లు గ్రామంలో భక్తులు ప్రజలకు అల్పాహార విందు ఏర్పాటు చేశారు. రంగుల కార్యక్రమానికి తరలివచ్చిన భక్తులు ఈ విందులో పాల్గొని సేవాభావాన్ని ప్రశంసించారు.
శ్రీ గోపయ్య స్వామి తిరుపతమ్మ అమ్మవారు ప్రత్యక్ష దైవంగా మూల విరాట్లు జగ్గయ్యపేట రంగుల మహోత్సవానికి వచ్చుచున్న సందర్భంగా భక్తులకి క్షుద్ధార్థన క్షుద్ధార్థ తీర్చడం కోసం మాకై మేము హెచ్పి గ్యాస్ కంపెనీ జగ్గయ్యపేట నుంచి అల్పాహారాన్ని అందజేయదలిచాము. అమ్మ అందరినీ కోరికలు తీర్చవలసిందిగా, అందరినీ చల్లగా చూడవలసిందిగా అందరి తరఫున ప్రార్థిస్తున్నాం. పెనుగంచిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న ప్రధాన దేవతీ దేవీమూర్తులైన శ్రీ గోపయ్య స్వామి తిరుపతమ్మ అమ్మవారు ప్రత్యక్ష దైవంగా మూల విరాట్లు జగ్గయ్యపేట రంగుల మహోత్సవానికి వచ్చుచున్న సందర్భంగా భక్తులకి క్షుద్ధార్థన క్షుద్ధార్థ తీర్చడం కోసం మాకై మేము హెచ్పి గ్యాస్ కంపెనీ జగ్గయ్యపేట నుంచి అల్పాహారాన్ని అందజేయదలిచాము. అమ్మ అందరినీ కోరికలు తీర్చవలసిందిగా, అందరినీ చల్లగా చూడవలసిందిగా.